విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉందో అక్కడ గొప్పగా జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి మన మంచిర్యాల ప్రాంతం కూడా, ప్రాంత ప్రజలు కూడా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో పెద్దలు గౌరవనీయులు మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల కాకుండా ప్రతి ఒక్క ఆలయాన్ని కూడా సేవ చేసిన గొప్ప నాయకుడు ప్రేమసాగరరావు గారు. అదేవిధంగా ఈరోజు కూడా కని విరిగిన ఎరగని రీతిలో మంచిర్యాలలో ఎవరు కూడా నిర్వహించలేని విధంగా గొప్పగా శ్రీరాముల కళ్యాణం ఈ ఉత్సవం జరపాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీని ద్వారా మంచిర్యాల ప్రజలు కూడా చాలా సంతోషంగా సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఇంత గొప్ప కార్యక్రమం చేయడం జరుగుతుంది. దయచేసి పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరడం జరుగుతుంది. జై శ్రీరామ్.
ఈ నూతన సంవత్సరంలో మరి మన శాస్త్ర ప్రకారము ఉత్తరాయణం స్టార్ట్ అయింది. సంక్రాంతి నుండి ఉత్తరాయణం స్టార్ట్ అయింది. అంటే ఉత్తరాయణం అంటే పుణ్యకాలము, మంచి రోజులు ఇప్పుడే ప్రారంభమైనాయి. ఈ శుభ సందర్భంలో మరి అయోధ్యలో ఏదైతే రామాలయం నిర్మాణం పూర్తయి ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో మరి మన పెద్దలు నియోజ మన నియోజకవర్గ శాసనసభ్యులు ప్రేమసాగర్రావు గారు అత్యంత భక్తిపరులు, అలాగే వారి సతీమణి కూడా భక్తిపరురాళ్ళు. మరి వాళ్ళు ఈ శుభ సందర్భంగా మంచిర్యాలలో కూడా ఈ రామాయణ మహాయాగంతో పాటు శ్రీరామ సీతారాముల వారి కళ్యాణ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేయుటకు మరి మంచిర్యాల బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో చేయడం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దానికి అందరూ ఆహ్వానితులే, చిన్నలు పెద్దలు, పురుషులు స్త్రీలు అనకుండా, వృద్ధులు అనకుండా ప్రతి ఒక్కరు ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని శ్రీరాముల వారి ఏదైతే ఆశీస్సులు ఉంటాయో వాటిని పొందాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, రాబోయే రోజులు మన మంచిర్యాల నియోజకవర్గం ముఖ్యంగా రామరాజ్య స్థాపన మరి ప్రేమ్ సాగర్ రావు గారు చేయబోతున్న శుభ సందర్భంలో ఇలాంటి కార్యక్రమం చేయడం మనందరికీ ఎంతో శ్రేయోదాయకము, మనకు మంచి ఫలితాలను ఇస్తుందని ప్రజలందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ అందరికీ అభివందనములు.
భారతీయ ప్రజలందరి సహాయ సహకారాలతో నిర్మించిన సందర్భంగా మరి శ్రీరాముల వారి సీతమ్మవారి మరి విగ్రహాలు ప్రతిష్ట ప్రాణప్రతిష్ఠ ఏదైతే ఈ నెల ఇరవై రెండవ తారీఖున ఉన్న సందర్భంగా మరి దేశవ్యాప్తంగా ఒక కోలాహలం చేస్తున్న సందర్భంగా మరి మంచిర్యాలలో మరి పుణ్య దంపతులు మరి దైవం వారికి ఇచ్చినటువంటి కార్యక్రమం ఏదైతే శ్రీరాముల వారి కళ్యాణాన్ని మంచిర్యాలలో అంగరంగ వైభవంగా నిర్మించ తలపెట్టిన పుణ్య దంపతులు ఇది నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కుక్రాల ప్రేమసారావు గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పెద్దలు సురేఖమ్మ గారు మరి ఒక మూడు రోజుల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాదాపుగా ముప్పై మంది పురోహితులతోని మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమంలో భాగంగా రేపు అంటే ఇరవయో తేదీన శనివారం రోజున మంచిర్యాలలోని విశ్వనాథ ఆలయం నుండి అంగరంగ వైభవంగా శోభయాత్ర కార్యక్రమాన్ని మా పట్టణంలోని నస్పూర్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, అదేవిధంగా నియోజకవర్గంలోని మహిళలతోని పెద్ద ఎత్తున కోలాటాలు, మరి బాజా భజంత్రీలు, మరి సన్నాయి మేళాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని, శోభయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించి అక్కడి నుండి నేరుగా ఎక్కడైతే ఈ యొక్క కార్యస్థలం ఉందో జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో నిర్వహిస్తున్న మరి మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా రేపు శోభయాత్ర అనంతరం గణపతి గణపతి పూజ, మరి పుణ్యవచనం ప్రారంభమై తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటల నుండి పారాయణాలు, అదేవిధంగా భజన కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా ఇరవై ఒక్క తేదీన ఆదివారం రోజున మళ్ళీ పురోహితులతోని ఉదయం తొమ్మిది నుంచి మహాయజ్ఞం ప్రారంభమై ఈ యొక్క కార్యక్రమం కూడా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఐదు గంటలకు పారాయణాలు, అదేవిధంగా భజన కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత ఆఖరి రోజు అటువంటి ఇరవై రెండవ తేదీ నాడు మరి అక్కడ అయోధ్యలో రాముని మరి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా పెద్ద ఎత్తున భారీ మొత్తంలో మరి మహిళలతో ఒక ప్రాంగణం మొత్తం నిండిపోయి ఒక సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా మరి ఆ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి పట్టణంలోని భక్తులు అదేవిధంగా ఎక్కువ సంఖ్యలో మహిళలు హాజరు కావాలని చెప్పేసి పెద్దలు ప్రేమసారావు గారి తరపు నుండి మేము మిమ్మల్ని కోరడం జరుగుతూ ఉంది. ఏదైతే పెద్దలు ప్రేమసారావు గారు మరి దైవ కార్యక్రమం తీసుకుంటే మరి ముందుగా వారు మహిళలందరినీ ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఉంటారు. ఏదైతే పెద్దలు ప్రేమసారావు గారు దైవంకి ఎన్ని సేవలు చేసిరో అందరికీ తెలుసు. ఈ యొక్క నియోజకవర్గంలో, ఈ యొక్క జిల్లాలో ఎక్కడ గుడి కట్టినా కూడా దాదాపుగా యాభై వేల నుండి మరి లక్ష రూపాయల వరకు కూడా మరి చందాలు ఇచ్చిన సందర్భం. ఏదైతే అయోధ్యలో కట్టినటువంటి రామాలయం కూడా మరి జిల్లాలోనే మరి భారీ మొత్తంలో మరి చందా ఇచ్చినటువంటి మూడు లక్షల అరవై ఒక్క వేల చందా ఇచ్చిన మరి మహా మంచి గుణం ఉన్నటువంటి పెద్ద నాయకుడు ఈ యొక్క ప్రేమసారావు గారు. వారికి భక్తి అన్న దేవుడన్న అపారమైన నమ్మకం ఉన్నది. ఆ యొక్క నమ్మకంతోనే ఈ యొక్క మహాయజ్ఞాన్ని పూనుకొని మూడు రోజుల కార్యక్రమాన్ని కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా మహిళామణులు, భక్తులు, నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా హాజరై భారీ మొత్తంలో దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది.